Please subscribe.
Ravi Prayanam 111.
ఇంత సౌండ్ ఇంత కూడా రాలేదు, వినపడిందా మీకు? కొద్దిగా. Ravi bus. Okay okay. Ravi Prayanam 111.
Ravi Prayanam
Very good. అండి యూట్యూబ్లో అసలు ఎక్కడా లేదు ఈ temple గురించి, గోశాల గురించి ఉండొచ్చు కానీ ఇంత నీట్గా ఎవరు చూపించిండ్రు. రండి. అండ్ ఖచ్చితంగా గోశాలలోనే venkateswaraswamy temple, గోశాలలోనే venkateswaraswamy temple కూడా ఉందండి. చూసారు కదా, అక్కడ మనకి 3 షెడ్లు ఉన్నాయి, ఆవుల షెడ్లు. అవి దాటుకొని ఇలా లోపలికి వస్తే venkateswaraswamy temple ఉంటుంది. చూడండి, లోపలైతే చాలా ప్రశాంతంగా ఉంది అసలు. అంటే అనంతపూర్లో ఇంత క్వైటెస్ట్ ప్లేస్ venkateswaraswamy temple అని చెప్తాను నేను. సో ఇక్కడ రండి, ఇలా వస్తే మంచి అంటే ఒక డిఫరెంట్ ఆర్కిటెక్చర్ ఉంది. నేనైతే అనుకోలేదు ఎక్కడ ఇలాంటి ఉంటుందని చెప్పి. ఇక్కడైతే తులసికోట ఉంది. ఇది ఇలా లోపలికి వెళ్దాం రండి. మీకు temple అంతా నీట్గా చూపిస్తా చూడండి. యూట్యూబ్లో అసలు ఎక్కడా లేదు ఈ temple గురించి, గోశాల గురించి ఉండొచ్చు కానీ ఇంత నీట్గా ఎవరు చూపించిండ్రు. రండి వెళ్దాం.
స్వామివారి చందనోత్సవ అలంకారం,
ఇది చందనోత్సవ అలంకారం, చందన కైపు అలంకారం.
చందన కాపు అలంకారం.
చూశారు కదండి స్వామి ఎంత బాగున్నారు. ఇప్పుడు అలంకారం అయితే జరుగుతుందన్నమాట. Venkateswara Swamy, Gokula Govinda Swamy,
Gokula Govinda Swamy గోశాల నందు.
గోశాల నందు గోకుల గోవింద స్వామి. చూడొచ్చు గోపురం ఎంత బాగుందంటే అసలు తప్పక మీరందరూ ఖచ్చితంగా రావాలన్నమాట. temple విజిట్ చేయాలి. చాలా అంటే చాలా బాగుంది. అంటే మనం ఇప్పుడు ISCKON గోశాలలో ఉన్నామండి. గోకుల గోవింద స్వామి temple లో ఉన్నాము. చాలా అంటే చాలా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది temple. సో ఈ temple గురించి, గోశాల గురించి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ మీ పేరు? స్వామి?
ఓం నమో వెంకటేశ. నా పేరు రాజా రాఘవేంద్ర. గోశాల నందు సేవ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఈ గోశాల నందు ప్రతి శుక్రవారం ఉదయం 6:30 నుండి 7:30 వరకు
నేను అడుగుతా ఆన్సర్. మీ పేరు?
రాజా రాఘవేంద్ర.
రాజారాజు.
హరే కృష్ణ. నా పేరు రామ్మోహను.
హరే కృష్ణ రామకృష్ణ.
హరే కృష్ణ. రామకృష్ణ. సార్ అందరూ చాలా మంచి పేర్లు. సార్ ఇప్పుడు నేను ఇందాక గోశాల అంతా తీసాను. చాలా రకరకాల ఆవులన్నీ ఉన్నాయి. కొన్ని కాళ్ళు లేవు, కొన్ని కళ్ళు లేవు, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. సో అది చూసినప్పుడు నాకు చాలా మంచి ఫీలింగ్ జరిగింది అనమాట. అరే ఎంత బాగా మనం బయట ఇక్కడ ఇప్పుడు ఆవులు ఎక్కడ వస్తున్నాయి మన ఊరికి ఎక్కడ రావట్లేదు, ఇంటి దగ్గర కూడా రాలేదు. ఇంతకుముందు వస్తుండేటి మనం ఏదో ఉంటే పెడుతున్నాం, ఇప్పుడు లేవు. సో అందరూ ఇక్కడికి వచ్చి ఇందాక కొంతమంది వచ్చి బెల్లం పెట్టారు, అరటిపళ్ళు పెట్టారు. నాకు చాలా అంటే చాలా బాగా సంతోషం అనిపించింది అనమాట. ఎక్కడ సేమ్ ఈ గోశాలంతా ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అసలు? Anantapurలో ఈ గోశాల ఎప్పుడు స్టార్ట్ చేశారు? అందరూ ఈ గోకుల గోవింద స్వామి temple అంటే చాలా అంటే చాలా బాగుందండి. సో దీని గురించి అడిగి తెలుసుకుందాం. సార్ ఈ గోశాల ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఈ గోశాల దగ్గర దగ్గర 10-12 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ అయ్యి.
ఓకే.
ఇక్కడ ISCKON temple ఆధ్వర్యంలో ఇక్కడ సుధీర్ ప్రభు అని అతను ఇన్ఛార్జ్గా చూసుకుంటున్నాడు అంత గోశాల గురించి.
ఓకే. అంటే ఇప్పుడు మనకి గోశాల మెయింటెనెన్స్ అంతా ISKCON చూసుకుంటుందా?
ISKCON temple ఇక్కడ పైన ఇక్కడ డోనర్స్
డోనర్స్ రెగ్యులర్గా డోనర్స్ వస్తుండే.
వస్తుంటారు. వాళ్ళు ఇవ్వడము, కొంతమంది డోనర్స్ ఇవ్వడము, అట్లా ఇట్లా మెయింటైన్ చేస్తాం. 500 ఆవులు ఉన్నాయి ఇక్కడ.
500 ఆవులు ఉన్నాయండి. 500 ఆవులు.
500 ఆవులు ఉన్నాయి.
ఓ సో చాలా మంచిగా.
ISKCON temple Damodar ప్రభు దీనికి చైర్మన్. ఇక్కడ సుదర్శన ప్రభు ఇన్ఛార్జ్గా తీసుకుంటాను. 500 గోవులు, ఒక గోవులోనూ ముక్కోటి దేవతలు ఉంటారు. అట్లాంటి 500 గోవులు, చాలా ప్రశాంతమైన ఇది. ఇక్కడ 2 పూట్ల పచ్చగడ్డి 2 పూట్ల 2 ట్రాక్టర్లకు వస్తుంది అన్నమాట. పొద్దున ఒక ట్రాక్టర్, సాయంకాలం ఒక ట్రాక్టర్ పచ్చగడ్డి పెడతారు. కనీసం అంటే నెలకు 6 లక్షల రూపాయలు గడ్డకే అవుతుంది,
నెలకి 6 lakhs అండి, 6 లక్షల రూపాయలు ఓన్లీ గడ్డికి అవుతుందంట.
గడ్డికి అవుతుంది. ఆ గడ్డికి అవుతుంది. ఆవులకి అన్నిటికన్నా చాలా పచ్చగడ్డి చాలా శ్రేష్టమైనది, చాలా మంచిది. ఒక ఆవులో ముక్కోటి దేవతలు, అట్లాంటి 500 గోవులు ఇట్లా ఉండేది. ఎంతో ప్రశాంతమైన వాతావరణం, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇట్లా చుట్టూ 500 చుట్టూ మధ్యలో గోకుల గోవింద స్వామి. ఇక్కడ గోకులం కాబట్టి ఆయన గోకుల గోవిందుడు కాబట్టి గోకుల గోవింద అని పేరు పెట్టినాము.
గోకుల గోవిందుడు, రైట్. నాకు ఇప్పుడు అర్థమైంది ఎందుకు గోకుల గోవింద్ అని మీరు ఇందాక అన్నారు.
గోకుల గోవింద,
నాకు ఇప్పుడు అంటే ఇన్ని ఆవుల మధ్యలో వెంకటేశ్వర స్వాముడు ఉన్నాడు కదండి, అందుకే గోకుల గోవిందుడు అని పేరు. అంటే Govinda Swamy, right, very good.
గోకులంలో గోవింద స్వామి, Gokula Govinda Swamy.
ఇప్పుడు ఈ temple చాలా మందికి తెలియదు, గోకుల గోవిందుడు అని పేరు. అంటే Govinda Swamy, right, very good.
గోకులంలో గోవింద స్వామి, Gokula Govinda Swamy.
ఇప్పుడు ఈ temple చాలా మందికి తెలియదు, ఎందుకంటే నేను కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉన్నా నాకే తెలియదు అన్నమాట. కారణం ఏంటంటారు అసలు? అంటే ఈ temple రెగ్యులర్ గా మనకి ఎప్పుడు ఉత్సవాలు ఎప్పుడైనా జరుగుతాయి, ఏదైనా పండుగలు కానీ ఇలాంటివి, సపరేట్ స్పెషల్ పూజలు కానీ ఇలాంటివి?
ఐదో తారీఖు జగన్నాథ స్వామి రథయాత్ర ఉందన్నమాట.
ఓకే, అవునా, అందరూ చాలా బిజీగా ఉన్నారు దాని మీదే.
మున్సిపల్ ఆఫీస్ నుంచి 3 గంటలకు 5వ తారీఖు జగన్నాథ స్వామి రథయాత్ర ఉంది.
రైట్,
ఆ రథయాత్రకు చాలా అద్భుతంగా temple వాళ్ళు చైర్మన్ చేస్తున్నారు. అది చాలా బాగా జరుగుతుంది అన్నమాట.
ఓకే.
ఇది ప్రతి శుక్రవారం పొద్దున 6:30కు అభిషేకము, 7 గంటలకు అయిపోతుంది. మళ్ళీ ప్రతి శనివారము 8 గంటలకు ఏకాంత సేవ, ఈవినింగ్ ఏకాంత సేవ చాలా అద్భుతంగా ఉంటుంది.
మార్నింగ్ ఈవినింగ్ ఉంటుంది. ఓకే,
ఏకాంత సేవ అంటే టోటల్ లైట్ ఉండే టైం లైట్ని ఆఫ్ చేసేసి
ఆఫ్ చేసి.
ఏకాంత
స్వామి దీపాల వెలుగులోనే స్వామివారి అన్నమాచార్య కీర్తనలు స్వామి పాడడం, పాడిన తర్వాత ఆ తర్వాత స్వామివారి మహామంగళారతి అంతా ఉంటుంది.
ఓకే, ప్రతి శనివారం ప్రతి శుక్రవారం ఇక్కడ ఉదయం మనకి అభిషేకం జరుగుతుంది.
ఉదయం 6:30
ఇందాక లాస్ట్ టైం ISKCON temple షూట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన చెప్పారు, ఇక్కడ అభిషేకం జరుగుతుంది, అక్కడ రండి అని చెప్పారు. ఇప్పుడు ఆయన లేరు.
బాగుంటుంది. అది ఇంకోటి, అమావాస్యకు, పౌర్ణమి, ఏకాదశి రోజు సేట్లు చాలా విపరీతంగా వస్తారు.
ఓకే.
వాళ్ళు చాలా ఐటమ్స్ తెచ్చి వెలుగుల్లో చాలా బాగా పెడుతుంటారు.
బెల్లం
ఇందాక చూసాం కదండి మనము, వాళ్ళందరూ సేట్లే అనమాట.
బెల్లము, స్వీట్లు.
సేట్ల
రకరకాల
బెల్లము, అరటి పళ్ళు అన్నీ తెచ్చారు.
స్వీట్లు కానీ
వాళ్ళతో పాటు నేను కూడా తీసుకొని చాలా మందికి పనిచేస్తాను.
చాలా రకరకాల స్వీట్లు, చపాతీలు, అరటి పండ్లు, గడ్డి, బెల్లము విపరీతంగా ట్రాక్టర్లకు వచ్చి వేసిపోతారు.
అంటే ఆవు పాలు ఎంత శ్రేష్టం అండి.
అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి.
అంటే మనకి ఇప్పుడు దొరికే పాలన్నీ ఇందాక చెప్పాను కదా, అన్ని మనం ఇప్పుడు తాగే ప్యాకెట్ పాలన్నీ కల్తీ అన్నమాట. ఆవు పాలు చాలా శ్రేష్టం. నేను చెప్పేది ఏమంటే అనంతపూర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అంటే అనంతపూర్లో ఉన్న వాళ్ళు కనీసం ప్రతిరోజు ఈ గోశాలకు వచ్చి పాలు తీసుకెళ్ళండి, చాలా శ్రేష్టమైనవి. నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ ఇక్కడనే కాదు, మీకు ఆవు కనిపిస్తే చాలు దానికి ఒక అరటిపండు పెట్టండి, ఒక బెల్లం ముక్క పెట్టండి చాలు, అంతే కదండి.
అంటే దాంతో
ముక్కోటి దేవతలు ఆవులో ఉంటాయి, మనం పెట్టామంటే వాళ్ళందరికీ.
గడ్డికి చాలా ఇదిగా ఉందన్నమాట.
అవునవును.
డొనేషన్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ అది కూడా
సో అదే చెప్పడం మీకు ఆయన ఇందాక మనం మాట్లాడామండి. ఆయన చెప్పడం ఏంటంటే మనకి QR కోడ్ ఇస్తామని చెప్పారు.
మీకు అయినంత వరకు.
QR code ఇస్తాను, నేను స్క్రీన్ మీద మీకు QR code ఇస్తాను. ఎంతో కొంత మీకు తోచినంత సాయం, 100 రూపాయల, 200 రూపాయల, 50 రూపాయలు, ఎంతో కొంత సాయం చేయండి. మీరు ఇక్కడ రాని వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ 750 మంది ఉన్నారు, కనీసం అందులో ఒక 100 మంది రియాక్ట్ అయినా సరే నాకు హ్యాపీ. 50, 100, 200 మీకు తోచినంత ఆ QR code వేయండి.
ఆ గోవుకు కొద్దిగా ధన రూపమైన, గడ్డి రూపమైన, ఏదైనా దాన రూపమైన పెట్టడము చాలా మంచిది.
అదే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రండి ఒకసారి, సండే అన్న ఏదో ఒక రోజు మీకు ఒక వీలు చూసుకొని, ఒక మనకి మార్కెట్కి వెళ్తే ఒక 2 బాక్సులు వస్తాయి, అరటిపళ్ళు కానీ, బెల్లం కానీ, గడ్డి కానీ. మెయిన్ గడ్డి దొరకదు కదండి ఆవులకి, గడ్డి చాలా ఇంపార్టెంట్. సో మీకు తోచినంత తెచ్చి తేవండి, ఈ గోసేవలో పాల్గొనండి, మనస్ఫూర్తిగా మంచి జరుగుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
దాంతోపాటు ఈ గోశాల నందు మనం ఏ జపం కూడా చేసినా కూడా అది ఎన్నో రెట్ల ఫలితం వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక్కసారి భగవంతు నామం జపిస్తే అది 100 రెట్ల ఫలితం వస్తుంది. అంత పవిత్రత్వం 500 ఆవుల మధ్యలో.
అది 500 ఆవులు ఉన్నాయండి కదండి. ఈ ఆవుల మధ్యలో ఒకసారి గుడికి రండి మీరు, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇద్దరు ధ్యానం చేస్తున్నారు, మనం వాళ్ళని డిస్టర్బ్ చేయం. నేను ఇప్పటికే వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నానేమో అని ఫీల్ అవుతున్నాను అనమాట, ఎందుకంటే ఇంటర్వ్యూ తీసుకున్నాను అని చెప్పేసి.
ఇంకోటి గోశాలకు అనుకూలం ఉంది, అనుకూలం లేకుండా రాని వాళ్ళు ఇంట్లో ఒక ఉండి కానీ ఏదైనా పెట్టుకొని గోవుకు నమస్కారం చేసుకొని హరే కృష్ణ మహామంత్రం చెప్పి మీ ఇష్టం వచ్చినలో మీకు శక్తి కొద్ది ఆ ఉండిలకి వేసేసి ఆ డబ్బులు మీరు వీలైన తొందర వచ్చినప్పుడు గోశాలకి వేయడం వల్ల ఆ గడ్డికి మీరు పోషణ చేసినట్టు ఉంటుంది.
రోజు ఒక 10 రూపాయలు గోశాల ఉండి పెట్టుకుని 10
వీటి వల్ల మీకు గోమాత అనుగ్రహం చాలా సంపూర్ణంగా ఉంటుంది. మీరు వేసి చూస్తే ఆ తర్వాత మీకు ఎట్లా ఉంటుంది, ఏం కథ మీకు అర్థం. ఎందుకంటే హరే కృష్ణ మహామంత్రం చెప్తూ ఆ గోశాలకు మీకు శక్తి కొద్ది వేసడం వల్ల ఆ గడ్డికి ఉపయోగపడుతుంది. మీరు వచ్చినప్పుడు గోశాలకు వచ్చి దర్శనం చేసుకుని వేయచ్చు. అది మీకు ఎంతో మహా ఫలితం ఉంటుంది. చూడండి,
ఇది చాలా నాకు ఈ ఐడియా అసలు, అంటే చాలా మంది రాలేరు కదండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వస్తారనమాట. కానీ ఇంట్రెస్ట్ ఉండి దూరంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇది మంచి ఐడియా. ఇంట్లో ఒక చిన్న హుండీ పెట్టుకోండి, ఇది గోశాలకి ఇవ్వాలి, దాంట్లో ఒక 10 రూపాయలు డైలీ 10, 2 రూపాయలు, 3 రూపాయలు, ఎంతో కొంత మీకు వీలైనంత దాంట్లో వేస్తూ ఉండండి. కొద్దిగా అమౌంట్ అయినప్పుడు ఒకసారి రండి, ఒకసారి వచ్చి ఇక్కడ ఇచ్చేసేయండి.
కొనుక్కొని
గోమాతకి అనుకొని ఇచ్చేస్తే మనకి అది దాని ఫలితం ఉంటుంది కదా. మన హిందూ ధర్మంలో మనం ఏం చెప్తామండి, ఆవు ఫస్ట్ మనం పూజించాల్సింది ఆవే కదండి. సో ఆవుకి 10 రూపాయలు దానం చేయలేమా మనం చెప్పండి. సో ఈ వీడియో ద్వారా మనం ఒక టీ తాగినంత అంతే కదండి, కరెక్ట్గా చెప్తారు ఆయన.
టీ తాగినంత
సో
గోమాత కృప సంపూర్ణంగా ఉంటుంది. అట్లా ఉంటుంది.
మనకు, మన పిల్లలకు, మన కుటుంబానికి.
అదే నేను చెప్పండి, ఇంతకు ముందు అంటే ఆవులు మనకి ఇంటి ముందరకు వస్తుండే, మనకి బొట్లు పెడతా అంటే మీ పూజ చేస్తుండే ఏదో ఒక మనకి తోచింది పెడతా అంటే, ఇప్పుడు అంత లేదు కదా. సో అందుకే ఇలాంటి గోష అంటే ISCKON వాళ్ళు చేస్తున్నది ఏమంటే ఇంత మంచి కార్యాలు నాకు చాలా అంటే చాలా నచ్చుతాయి. సో ఆయన ఏ టైంలో స్థాపించారో తెలియదు కానీ ఇది వరల్డ్ వైడ్ మొత్తం చాలా అంటే చాలా బాగా డెవలప్ అయిపోయింది.
12 సంవత్సరాలు.
Thanks అండి, మీరు చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మంచి ఐడియా చెప్పారు మీరు ఆ
కరెక్ట్ కరెక్ట్
హరే కృష్ణ,
ఉండి పెట్టుకోవడం.
కరెక్ట్.
హరే కృష్ణ.
ఎందుకంటే ఇప్పుడు చాలా మంది రాలేరు.
Thank you so much.
రాలే వాళ్ళు వాళ్ళ శక్తి కొద్దీ ఆ ఉండి పెట్టుకొని గోమాత నమస్కారం చేసుకుని హరే కృష్ణ మంత్రం చెప్పి వాళ్ళ శక్తి కొద్ది వేయడం వల్ల ఆ మొత్తం గోవుకు గట్టిగా ఉపయోగపడుతుంది.
Right right.
అది వాళ్ళు ఒక పోషణ చేసినట్లు గోవుకు, దానివల్ల గోమాత కృప బాగుంటుంది. వాళ్ళు చేయడం వల్ల కొన్నాళ్ళు వేసి చూస్తున్నారు, వాళ్ళకి అర్థమవుతుంది గోవు కృప వాళ్ళు ఎట్లుంటుందో, ఆ తల్లి ఎట్లా కాపాడుతుందో.
మంచి వృద్ధిలోకి వస్తుంది. ఒకవేళ లేదు ఒక ఆవుని గోవు దత్తత తీసుకుని ప్రతి నెల 1500 రూపాయలు గట్రా పంపిస్తూ ఉంటే ఒక ఆవు దత్తత తీసుకునే సుకృతిగా మనకు వస్తుంది.
ఎందుకంటే దత్తత కూడా తీసుకోవచ్చు.
అవునవును.
ఇంకోటి నాకు
అట్లా
కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎలా చాలా లేగదూడలు ఉంటాయి కదండి, తల్లి చనిపోయిన బిడ్డలు దూడలు ఇలాంటివన్నీ ఉంటాయి. వాటన్నిటికీ ఎలా చెప్పండి తిండి వీళ్ళు చేస్తుంటారు సార్, వీళ్ళ సహాయం వీళ్ళు చేతనంతా చేస్తుంటారు. కానీ మీ సైడ్ నుంచి మీరు ఏం చేయగలరు? ఒక చిన్న దూడకి నెలకి 1500, 1500 చిన్న ఇస్తే ఒక ఆవును దత్తత తీసుకున్నట్టు మీరు
నెల 1500 రూపాయలు ఒక ఆవు దత్తత తీసుకున్నట్టు.
అది మీ జీవితాన్ని మార్చేస్తుంది, అది మీ జీవితాన్ని మార్చేస్తుంది.
నెల నెల 1500 1500. అదే చెప్తున్నాను కదా, నేను QR code ఇస్తాను. సో మీరు ఎంత వీలైతే అంత మీ దానం మీరు చేయండి, చాలా మంచి ఫలితం ఇస్తుంది. అది కూడా చెప్తున్నాను.
దానికి ఒక నిదర్శనం ఉంది సార్.
చెప్పండి సార్.
నేనే చేస్తున్నాను అనుకో. నాకు ఇంతకుముందు చాలా కష్టం, ఇంట్లో జరగడానికి, తినడానికి, కనీసం తినడానికి బాడీ చాలా కష్టం ఉండే. అటువంటి పరిస్థితుల్లో దినము గోశాలకు రావడము, 50 రూపాయలు ఆకుకూరలు పెట్టడము, పెట్టి ఇంత దర్శనం చేసుకొని ముక్కున్న తర్వాత పోయి ఇంటికి పోయి నా వ్యాపారము కార్యక్రమం చేసుకునేవాడిని. అట్లా కొన్ని ఏళ్ళు చేసుకుంటూ వచ్చిన. కొన్ని ఏళ్ళు చేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఏమవుతుందంటే వ్యాపారము బాగా వృద్ధిలోకి వచ్చింది. పై వ్యాపారము, పై వ్యాపారము, డబ్బులు మంచి చెడు అంతా వృద్ధిలోకి వచ్చినాయి. నేను మంచి హోదా స్థాయిలో వచ్చినాను. ఆ గోమాత కృప వల్ల అద్భుతంగా ఉంది. కొన్ని ఏళ్ళు పెట్టడం వల్ల లాస్ట్కు నాకు వదిలేసిన అనమాట. ఎందుకంటే తను అంత గోమాత కృప అట్లుంది నాకు. ఆ అమ్మ కాపాడింది కాబట్టి మొత్తం సర్వము ఆమెకి అర్పించేసినాను. నా జీవితం ఆమెకి అర్పణ చేసేసినాను. ఇది పరిస్థితి.
అదే అండి, చాలా చాలా బాగుంది కదండి ఆయన చెప్పారు.
మా పిల్లలు కూడా వస్తున్నారు, కాలేజ్ పిల్లలు వస్తున్నారు.
కాలేజ్ పిల్లలు కూడా వచ్చారు, బస్సు వచ్చింది, నేను వాళ్ళందరితో ఫోటో తీసుకున్నా.
అది వాళ్ళిద్దరు చేసుకున్నారు, మాట్లాడారు.
ఉన్నారా వెళ్ళిపోయినారా వాళ్ళు?
ఉన్నారు బయట.
ఉన్నారు కదా. ఓకే, మీకు తెలుగు వస్తుంది కదా, మీరు ఏదో ఒకటి కొద్దిగా మాట్లాడు, పర్లేదు, ఏదో ఒకటి. ఓకే, అందరినీ కవర్ చేస్తా ఉండే ఇలా. సో ఇందాక మనం వచ్చాం కదండి, అంటే వీళ్ళే అనమాట.
ఏక్ మినిట్, ఏక్ మినిట్. సో వీళ్ళందరూ ఇందాక నేను వచ్చాను, మనం షూట్ చేయడానికి వచ్చాము. లోపలికి సడన్గా బెల్లం తీసుకొచ్చారు. దాదాపు అంటే ఒక 10 kgs తెచ్చారా? 10 kgs, 5 kgs రెగ్యులర్గా తెస్తుంటారంట. అరటిపళ్ళు అయితే దాదాపు 2 బాక్సులు తెచ్చారు. నేను ఇందాక పంచింది వీళ్ళు తెచ్చిందే అనమాట. ఎక్కడి నుంచి మేడం మీరు?
మేము కమలా నగర్.
आप लोकल है क्या? लोकल है क्या? रेगुलर से रेगुलर में आते हैं क्या? रेगुलर से इधर आते हैं?
अमावस्या रेगुलर महीने में 2 बार 3 बार ऐसे आते हैं।
3 बार।
अमावस्या पूर्णिमा।
पूर्णिमा।
हाँ, महीने में 2-3 बार आएंगे।
That means like every month 2 times, 2 बार,
दो महीने में 2 बार।
महीने एक बार, कभी सुबह भी आते, कौन सोमवार भी आ जाते।
दो बार। अच्छा काम किया है आपको। रेगुलर it's very good and very good thing.
कभी घास भी देते। Tractor आता है घास का, ये सारा आता है ना, ये लॉरी लॉरी आता।
हाँ हाँ। ఓకే.
हाँ, वे भी देते।
అదే చాలా మంచిది కదండి. సో అమావాస్యకి పున్నమికి
कोई 200 का देता है, एकादशी, पूर्णिमा,
घास, पूनम को बेलम,
అమావాస్యకి ఏకాదశికి ఇక గడ్డి తెస్తారంట. గడ్డి, అరటిపళ్ళు, బెల్లం, సో ఇలాంటివన్నీ తెచ్చి ఇక్కడ పెడుతున్నారు కదండి.
कोई 200 का देते, कोई 500 का देते, जो आपका इच्छा है देते हैं।
ఓకే ఓకే, చూడండి చాలా మంచి పని. అంటే మనం రెగ్యులర్గా ఏం చేస్తామండి, temple కి వెళ్తే దాంట్లో ఒక 10 15 వేస్తాం. ఇలాంటి పుణ్యకార్యాలు చేయాలి. ఎన్ని ఆవులు ఉంటాయి కదండి, ఎన్ని ఎద్దులు, చాలా కుంటివి గుడ్డివి ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. అది చల్తే అర్జెంట్లో ఉన్నారు, నేనే అడిగాను అనమాట, రిక్వెస్ట్ చేశాను, 2 minutes ఉన్నాను. ఓకే thanks మా, thank you so much. You people. Ek minute, 1 minute, ఇది పట్టుకోండి, ఎవరో ఒకరు పట్టుకోండి.
भाभी our आप भी पहले ही सुबह
ఆన్ చేసినావా? ఆన్ చేసినా కదా. ఓకే, Ravi Prayanam 111. Okay, మేరే కార్డ్ దేతి మీకు తెలుగు వస్తుంది కదా? ఓకే, ఇది నా కార్డ్ వచ్చి రీసెంట్గా స్టార్ట్ చేసాం.
चालू करे वीडियो
మన ఛానల్ పేరు Ravi Prayanam 111. నేను ప్లీజ్ సబ్స్క్రైబ్ అంటాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ Ravi Prayanam 111 అని చెప్పేసి ఓకే, గట్టిగా, కొద్దిగా గట్టిగా నేను పట్టుకుంటాను. Please subscribe
Ravi Prayanam 111.
ఇంత సౌండ్ ఇంత కూడా రాలేదు, వినపడిందా మీకు? కొద్దిగా కొద్దిగా సౌండ్,
बोल बोल
ఎక్కువ సౌండ్. ఇప్పుడు ఇంట్లో మీ నాన్న మీద అరుస్తారు కదా,
Ravi Prayanam 111.
111. ఏక్ bar please subscribe
Ravi Prayanam 111.
Thank you, thank you so much అండి, వెరీ గుడ్. Okay bye. ఏ చూడు, వీడు వీడు చాలా చాలా అల్లరోడు వీడు అసలు అప్పటి నుంచి. అబ్బో Ravi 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 bus.
बोल बोलो
Okay okay
बोल चॉकलेट बोल।
Ravi Prayanam 111.
Ravi Prayanam
Very good, nice. Okay, మీరు ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే ఈ QR code అయితే స్కాన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మనకి చూడొచ్చు గోశాల వివరాలన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏ ఏ పూజ చేసుకుంటే ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. ఏ సేవకి ఎంత అవుతుంది అనేది అంతా ఇచ్చారు ఇక్కడ. సో దీని గురించి మరి నేను అడిగి చెప్తాను మీకు. ఇది.